ఒకరోజు ఒక బాలుడు చక్కగా రెడీ అయి స్కూల్కి బయల్దేరాడు. దారిలో ఒక మురికి గుంటలో దిగ ఆడుకున్నాడు. తన కాళ్లకి మొత్తం బురద అంటుకుంది. అప్పుడు ఆ బాలుడు తిరిగా ఇంటికి వెళ్లాడు. వాళ్ల అమ్మ చూసి కాళ్లని కడిగేందుకు ఒక సబ్బు మరియు బకెట్ దగ్గరకు తీసుకెళ్తుంది. కాని ఆ బాలుడు అక్కడి నుండి పారిపోతాడు. ఒక స్థలం దగ్గర కూర్చుని ఉంటాడు. అప్పుడు తన టీచర్ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. మనం మంచి పనులు చేస్తే మనకి అంతా మంచే జరుగుతుంది అని. వెంటనే ఆ బాలుడు, అయితే నేను కొన్ని మంచి పనులు చేస్తాను, అప్పుడు నా కాళ్లకి అంటిన బురద అంతా తొలగిపోతుంది కదా, ఎందుకంటే నేను మంచి చేస్తున్నాను, నాకు మంచి జరుగుతుంది అని అనుకుంటూ రోడ్ పక్కన ఉన్న ఒక పేద అవ్వకి ఒక రొట్టెను ఇస్తాడు. ఇచ్చాక తన కాళ్ల వైపు చూసుకుంటాడు. బురద అలానే ఉంటుంది. తర్వాత ఒక కుక్కకి బిస్కెట్ వేస్తాడు. మళ్లీ తన కాళ్లని చూసుకుంటాడు. ఆ బురద అలానే ఉంటుంది. ఇంక చేసేది ఏమీ లేక ఇంటికెళ్లి తన తల్లి పెట్టిన నీళ్లతో కాళ్లు కడుక్కుంటాడు. మురికి పోతుంది కాని ఆ మురికి వాసన మాత్రం అలానే ఉంటుంది. అప్పుడు సబ్బుతో రుద్దుకుని కాళ్లు కడుక్కుంటాడు. అప్పుడు తన కాళ్లు పూర్తిగా చాలా శుభ్రంగా నీట్ గా కనిపిస్తాయి. చూశారుగా, మనిషికి పాపము ద్వారా వచ్చిన మురికి చెడువాసనతో సహా పోవాలంటే విశ్వాసం అనే సబ్బుతో యేసు రక్తంలో కడగబడితేనే కాని తాను ఈ లోకంలో చేసిన మంచి పనుల ద్వారా ఏ మార్పు ఉండదు. ఈ మంచి పనులు మన ఫలాన్ని అధికం చేయగలవేమోగాని అసలు ఆ ఫలము పొందుకోవాలంటే తాను చేసిన ప్రతి తప్పుకి, ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే. అది ఎప్పుడో యేసుక్రీస్తు ప్రభువారు మనకు బదులుగా సిలువలో బలిగా అర్పించబడడం ద్వారా జరిగిపోయింది. ఇప్పుడు కేవలం మనం విశ్వసించుట ద్వారా పరిశుద్ధపరచబడుతాం. ఆమేన్.